పదవి ఇచ్చారా పక్కకు పెట్టారా, ఒక ముఖ్యమైన వార్త ఇది. rti కమిషనర్ల పోస్టులో ట్విస్ట్, అయోధ్య రెడ్డికి కేటాయించడంపై చర్చ, రాజకీయ పదవి ఆశించిన సీఎంపీఆర్ఓ. సో ఇది ఒక పెద్ద చర్చ నడుస్తుంది, దీని మీద మాట్లాడుకుందాం మనం. పదవి ఇచ్చారా పక్కకు పెట్టారా? అయోధ్య రెడ్డి చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, సీఎంపీఆర్ఓగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి. సడన్గా ఈ కమిషనర్గా పెట్టేసరికి మరి పక్కకు పెట్టేసినట్టేనా, ఇంకా రాజకీయ జోక్యం ఉండదు ఈ పదవిలో కాబట్టి కావాలని పదవి ఇచ్చినట్ట పక్కకు పెట్టినట్ట అనే ఒక చర్చ నడుస్తుంది. దానికి సంబంధించిన కథనం ఇది. rti కమిషనర్ పోస్టులో ట్విస్ట్, అయోధ్య రెడ్డి కేటాయించడంపై చర్చ, రాజకీయ పదవి ఆశించిన సీఎం సిపిఆర్ఓ, రాజ్యాంగ పోస్టు కట్టబెట్టిన కాంగ్రెస్ సర్కార్, పొలిటికల్ మీడియా సర్కిల్లో హాట్ టాపిక్. సో ఒకసారి వినండి. సో ఈ పదవి ఏంది, అసలు అయోధ్య రెడ్డి ఏందని చాలామంది తెలియని వాళ్ళకి తెలుస్తుంది. రాష్ట్ర సమాచార కమిషనర్గా సివి శ్రీనివాసరావు, మొహసినా పర్వీన్, దేశాల భూపాల్ బోరెడ్డి, అయోధ్య రెడ్డిలను నియమితులయ్యారు. ఈ మేరకు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. వీరిలో ఖమ్మం జిల్లాకు చెందిన పివి శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్ట్ కాగా, యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన అయోధ్య రెడ్డి సీఎం సిపిఆర్ఓగా ఉన్నారు. మైనార్టీ కోటాలో హైదరాబాద్కు చెందిన పర్వీన్ మోహినిని ప్రభుత్వం ఎంపిక చేసింది. అయితే ఇందులో మిగతా వారి కంటే అయోధ్య రెడ్డి నియామకం అనేది హాట్ టాపిక్గా మారింది. ఎందుకు అయోధ్య రెడ్డి నియామకం హాట్ టాపిక్గా మారిందంటే, rti కమిషనర్గా కొత్త పదవి ఇచ్చినప్పటికీ ఆ పోస్టులో కూర్చుంటే సీఎం నుంచి కాస్త దూరంగా ఉండాల్సిన పరిస్థితులు అని అనివార్యంగా ఏర్పడతాయి. సో ఆటోమేటిక్గా సీఎం నుంచి దూరంగా కూర్చోవాల్సిన పరిస్థితులు అనివార్యంగా ఏర్పడతాయి. రాజ్యాంగపరమైన పదవి కావడంతో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ తగ్గుతుంది. ప్రస్తుతం సీఎం సిపిఆర్ఓగా ఉన్న వెసులుబాటు ఇక నుంచి ఉండే ఛాన్స్ లేదు. దీంతో ఆయనకు పదవి ఇచ్చారా పక్కకు పెట్టారా అనే ప్రచారం కూడా జరుగుతోంది. పొలిటికల్ మీడియా సర్కిల్లో అదే అంశంపై ఫుల్ డిస్కషన్ జరుగుతోంది. ఏం జరగబోతోంది అనే ఒక వార్త అవుతాం మనం. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయోధ్య రెడ్డి రాజకీయ పరంగా ఉండే నామినేటెడ్ పోస్ట్ అడిగినట్లు తెలుస్తుంది. నామినేటెడ్ పోస్ట్ అడిగినట, అందుకే దూరం పెట్టినట్టు. మీడియా బ్యాక్గ్రౌండ్ నుంచి రావడంతో ప్రభుత్వాన్ని చక్కదిద్దే క్రమంలో మీడియాను కోఆర్డినేట్ చేయాలంటే తప్పనిసరిగా సిపిఆర్ఓగా ఉండాల్సిందేనని సీఎం సూచన మేరకు ఆయన ఆ బాధ్యతలు తీసుకున్నారు. సో ఆ తర్వాత కూడా తన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వంలో మంచి పదవి ఇవ్వాలని కోరారు. సో ఎమ్మెల్సీ లేదా ఇతర ముఖ్యమైన పదవి కావాలని పలుమార్లు అడిగిన ఆయన అడిగినట్లు ఆయన సన్నిహిత వర్గం తెలిపింది. కానీ ఉన్నట్టుండి ఆయనకు కాంగ్రెస్ సర్కార్ రాజ్యాంగ పోస్ట్ కట్టబెట్టడం గమనార్హం. చట్టసభల్లో అడుగు పెట్టాలనేది ఆయన టార్గెట్. అయితే తన పొలిటికల్ జర్నీ కొరకు ఆయన ఏం చేస్తారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. సీఎంకు సన్నిహితుడిగా గుర్తింపు కలిగిన అయోధ్య రెడ్డిని సడన్గా సీఎంఓ నుంచి తప్పించడంతో ప్రభుత్వంలో ఏదో జరుగుతుందనే అనుమానం కాంగ్రెస్ నాయకుల్లో ఉన్నది. అసలు పవర్లో కీ రోల్. సో ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పవర్లోకి రావడంలో అయోధ్య రెడ్డి కీలక పాత్ర పోషించారు. రేవంత్ కోర్ టీంలో ఒకరైన ఆయన 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను మట్టి కరిపించేందుకు తన స్ట్రాటజీని అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ద్వారా ప్రయోగించారు. అప్పట్లో బలమైన ప్రభుత్వంగా ఉన్న బీఆర్ఎస్ను దెబ్బతీసేందుకు ఎప్పటికప్పుడు వ్యూహాలు తయారు చేశారు.
గ్రేటర్ హైదరాబాద్ నుంచి జిల్లాల వరకు సమయం సందర్భాన్ని బట్టి టాపిక్లను ఎంపిక చేసి అప్పటి పీసీసీ అధ్యక్షుడు బ్రీఫింగ్ ఇచ్చారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు పరిస్థితులను మానిటరింగ్ చేశారు. సీఎంకు అతి దగ్గర వ్యక్తిగా ఆయనకు గుర్తింపు ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులంతా ఆయనకు సహకరించారనే ఒక విషయం కూడా ఉంది. సో ఇది పదవి ఇచ్చిరా మరి అయోధ్య రెడ్డిని పక్కకు పెట్టిరా అనే చర్చ కూడా నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా.